Welcome to Mega nine T V. నేను మీ జనని. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొదటగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది బీఆర్ఎస్ పార్టీ. రాష్ట్రంలో పదేళ్ల పాటు అధికారంలో ఉన్నప్పటికీ ఆ నియోజకవర్గంలో ఇద్దరు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో చేరి ప్రాతినిధ్యం వహించినప్పటికీ పార్టీ శ్రేణులకు నిలువ నీడలేక, భరోసా ఇచ్చే నాయకులు లేక తల్లడిల్లుతున్నారు. కనీసం కష్ట సుఖాలు చెప్పుకోవడానికి, మాట్లాడుకోవడానికి పార్టీకి కార్యాలయమే లేకపోవడంతో తీవ్ర ఆవేదన చెందుతున్నారు. పార్టీ కార్యక్రమాలకు కార్యకర్తలు, మున్సిపల్ మాజీ కౌన్సిలర్లు హాజరవుతున్నప్పటికీ వారికి పార్టీ గూడు లేకపోవడంతో రోడ్లపైనే చాయ్ దుకాణాల వద్ద పోగయ్యే దుస్థితిలో ఉన్నారు బీఆర్ఎస్ శ్రేణులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గంలో రెండు సార్లు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా కోరం కనకయ్య, బానోత్ హరిప్రియ గెలుపొంది తరువాత అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీలో చేరిపోయారు. దశాబ్ద కాలం పాటు ఇరువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ప్రాతినిధ్యం కలిగి ఉన్న ఇల్లందు నియోజకవర్గంలో కనీసం పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేయలేకపోయారు. ఇల్లందు నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగులో కోరం కనకయ్య, రెండు వేల పంతొమ్మిదిలో బానోత్ హరిప్రియ కాంగ్రెస్ అభ్యర్థులుగా గెలుపొంది బీఆర్ఎస్లో చేరారు. అయితే ఎమ్మెల్యేలుగా ప్రభుత్వం కేటాయించిన ఎమ్మెల్యేల అధికారిక క్యాంపు కార్యాలయంలోనే అటు పార్టీ ఇటు ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహించారు. బీఆర్ఎస్ అధికారం కోల్పోవడం, ఇల్లందులో సైతం ఓటమి చెందడంతో బీఆర్ఎస్ కార్యకర్తలకు, నాయకులకు కార్యాలయం కరువైపోయింది. ఆ పార్టీ అధికారంలో ఉండగా ఇల్లెందుకు చెందిన దిండిగాల రాజేందర్ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా పనిచేశారు. ఇల్లెందు మున్సిపల్ పాలక వర్గంతో పాటు నియోజకవర్గ వ్యాప్తంగా మెజారిటీ జెడ్పీటీసీలు, సొసైటీల అధ్యక్షులు, ఎంపీపీలుగా బీఆర్ఎస్ నాయకులే కొనసాగారు. అయితే అనేక మంది నాయకులు పార్టీ ద్వారా పదవులు, అధికారులు అనుభవించినప్పటికీ నియోజకవర్గ కేంద్రంలో పార్టీకి శాశ్వత కార్యాలయాన్ని ఏర్పాటు చేసేందుకు శ్రద్ధ చూపకపోవడం గమనార్హం. గతంలో బీఆర్ఎస్ ద్వారా అనేక పదవులు అనుభవించిన కొందరు నాయకులు కాంగ్రెస్ గూటికి చేరుకున్నారు. గత ఎన్నికల్లో ఓటమి చెందిన మాజీ ఎమ్మెల్యే బానోత్ హరిప్రియ ప్రస్తుతం నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. అయితే ఆమె టేకులపల్లి మండలం కేంద్రం నుంచి అడపాదడపా రాకపోకలు సాగిస్తున్నారు. పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడం, హైదరాబాద్లో జరిగే పార్టీ కార్యక్రమాల వరకే పరిమితమవుతున్నారు. టేకులపల్లి, ఇల్లెందు, బయ్యారం మండలాల్లో క్యాడర్కు, దిగువ శ్రేణి నాయకులకు పోలీసులు, అధికార పార్టీ నాయకుల నుంచి ఎదురవుతున్న ఇబ్బందుల్లో అండగా నిలిచే నాయకులు కరువయ్యారనే బీఆర్ఎస్ శ్రేణులు వాపోతున్నారు. ప్రజా సమస్యలపై రోడ్డెక్కితే కష్ట నష్టాల నుంచి కాపాడే నాయకులు లేరని అంటున్నారు. అధికారం అనుభవించి ఆర్థికంగా బలపడిన నాయకులు నేడు శ్రేణులను పట్టించుకోవడం లేదనే విమర్శలు వస్తున్నాయి. ఇల్లెందులో బీఆర్ఎస్ నేత దిండిగల రాజేందర్కు చెందిన పాత ఐస్ క్రీం షాపునే కార్యకర్తలు అడ్డాగా వాడుకుంటున్నారు. చర్చి దగ్గర గ్రామీణ బ్యాంకు మెట్లను ఆశ్రయిస్తూ మరికొందరు బాధలు పంచుకుంటున్నారు. ఇల్లెందుకు ఎవరైనా ముఖ్య నాయకులు వస్తే వారిని కలిసేందుకు, విలేకరుల సమావేశం నిర్వహించేందుకు సైతం ఫంక్షన్ హాళ్లను వెతుకుతున్నారు.
కొసమెరుపు ఏమిటంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఇల్లెందులో మెయిన్ రోడ్ పక్కన ఉన్న ఓ సినిమా థియేటర్ గేట్ ముందు మాజీ మహిళా కౌన్సిలర్లను సన్మానించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు అభ్యర్థులు కూడా ముందుకు రాని పరిణామాలు ఇల్లెందు నియోజకవర్గంలో నెలకొన్నాయని ఆ పార్టీ కార్యకర్తలు వాపోతున్నారు.